సినిమా ఇండస్ట్రీలో రాణించడం అంటే అంత ఆషామాషి వ్యవహారమైతే కాదు. సినిమానే శ్వాసగా ధ్యాసగా బ్రతికిన వాళ్లకు మాత్రమే ఇక్కడ సక్సెస్లు వరిస్తాయి. అంతే తప్ప టైంపాస్ కోసం సినిమాలు చేస్తామంటే మాత్రం కుదరదు. ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో చెప్పడం చాలా కష్టం. ఒక సక్సెస్ వచ్చిందంటే చాలు ఓవర్ నైట్లో స్టార్ హీరోలుగా మారిపోయిన వాళ్ళు సైతం ఉన్నారు. కాబట్టి ఇండస్ట్రీలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఏదో ఒక రోజు తప్పకుండా సక్సెస్ వస్తుంది. అలాంటి సక్సెస్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ టాప్లోకి వెళ్తారు. అలాగే వాళ్లకు క్రేజ్ కూడా పెరుగుతుంది. భారీ మార్కెట్ కూడా క్రియేట్ అవుతుంది. తెలుగు తెర మీద సీనియర్ ఎన్టీఆర్ గారు ఎన్నో గొప్ప సినిమాలను చేశారు. ముఖ్యంగా పౌరాణిక పాత్రలను చేయడంలో ఆయన సిద్ధహస్తుడు. ఆయన్ను మించిన నటుడు మరొకరు లేరు అంటూ చాలా మంది ప్రేక్షకులు ఆయన మీద ప్రశంసల వర్షాన్ని కురిపిస్తుంటారు. ప్రతి ఒక్క ప్రేక్షకుడు సైతం తనకి అభిమానిగా మారిపోయాడు. ఇక తన నట వారసుడిగా ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ గారు సైతం తన మొదటి సినిమాను వాళ్ళ నాన్న ఆధ్వర్యంలోనే చేశాడు. అన్నదమ్ముల అనుబంధం సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ గారి తమ్ముడిగా బాలయ్య బాబు గారు నటించడం విశేషం. ఇక ఈ సినిమాకి ఎస్జే లాల్ గారి దర్శకత్వం వహించిన విషయం మనకు తెలిసిందే. అయితే బాలయ్య బాబుకి సంబంధించిన కొన్ని సన్నివేశాలను షూట్ చేసే క్రమంలో డైరెక్టర్ లాల్ గారికి ఆరోగ్యం బాలేకపోతే కొన్ని సన్నివేశాలను ఎన్టీఆర్ గారు తెరకెక్కించారట. ఇక ఇదే సందర్భంలో బాలయ్య బాబు ఎన్టీఆర్ గారు చెప్పిన సీన్లో సరిగ్గా నటించకపోతే ఎన్టీఆర్ గారు అక్కడే బాలయ్యను మందలించి నెత్తి మీద రెండు మొట్టికాయలు వేశారట. మొత్తానికైతే అతని చేత ఆ క్యారెక్టర్ని పర్ఫెక్ట్గా చేయించారట. ఆ క్షణానికి ఎన్టీఆర్ గారు ఆ సినిమా మొత్తానికి దర్శకుడిగా వ్యవహరించారట. ఇక లాల్ గారు మూడు రోజుల పాటు అనారోగ్యంతో సెట్కి రాకపోవడంతో ఎన్టీఆర్ గారు దర్శకత్వం చేశారు. అలాగే బాలయ్యకి మొట్టికాయలు వేసిన ఏకైక దర్శకుడు కూడా సీనియర్ ఎన్టీఆర్ గారే కావడం విశేషం. ఇక మూవీ షూట్ ఆగిపోకూడదనే ఉద్దేశంతో ఎన్టీఆర్ గారు ఆ షెడ్యూల్ మొత్తాన్ని కంప్లీట్ చేశారట. ఆ ఎపిసోడ్ మొత్తం బాలయ్య బాబు గారి మీదే ఉండటం వల్ల సీనియర్ ఎన్టీఆర్ గారు దగ్గరుండి మరీ బాలయ్య బాబు చేత ఆ క్యారెక్టర్ని గొప్పగా నటించేలా చేశారట. మొత్తానికైతే ఆ సినిమాలో నటించినందుకు బాలయ్య బాబుకి మంచి గుర్తింపు అయితే వచ్చింది.